మంచు ఫ్యామిలీ రూటే సపరేట్. ఇటీవల manchu manoj చేసిన కామెంట్స్ ఏపీ పొలిటికల్ సర్కిల్స్లో వైరల్గా మారాయి. ఆయన వైసీపీని టార్గెట్ చేసుకుని వ్యాఖ్యలు చేశారని అనిపిస్తుంది. తండ్రి mohan babu birthday సెలబ్రేషన్స్లో పాల్గొన్న manchu manoj ఆంధ్రప్రదేశ్ రాజకీయాలపై వ్యాఖ్యలు చేశారు. త్వరలో ఏపీలో ఎన్నికలు జరగనున్న సంగతి తెలిసిందే. ఇలాంటి సమయంలో పలానా వ్యక్తికి ఓటు వేయండి, వేయొద్దు అని చెప్పుకుంటా రాజకీయాలపై తనదైన శైలిలో స్పందించారు మనోజ్. ఎన్నికల్లో 10 మందిని కలుపుకొని ముందుకు వెళ్లే నాయకుడిని వెతుక్కోండి, అలాగే అవగాహనతో సరైన లీడర్ను ఎన్నుకోండి అని మనోజ్ చెప్పారు. కొందరు లీడర్స్ వాళ్ళ కుటుంబానికి, చుట్టుపక్కల వాళ్ళకే సాయం చేయడం లేదు. అలాంటి నాయకులు ఇక ప్రజలకు ఏం చేస్తారని ప్రశ్నించారు. ఓటు వేసేటప్పుడు ఈ అంశాలను గుర్తుపెట్టుకోండి. ఏ నాయకుడికి ఓటు వేస్తే పేదలకు న్యాయం జరుగుతుందో వారికి ఓటు వేయండి అని తెలిపారు ఆయన. డబ్బులు ఇస్తే తీసుకోండి, కానీ ఓటు మాత్రం మీకు నచ్చిన వాళ్ళకి మాత్రమే వేయాలని కోరారు. అందరినీ కలుపుకొని వెళ్ళే వాడే అసలైన నాయకుడని, ఎటువంటి మనిషికైనా ఈర్ష్య, ద్వేషాలు, స్వార్థం అనేవి వస్తే అవి అతని పతనానికి దారితీస్తాయన్నారు. అంత నాది అనుకునే వాడికి పీస్ ఆఫ్ మైండ్ ఇంకా ఉండదని చెప్పారు. మనోజ్ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అయితే ఈ కామెంట్స్ ఏపీలో అధికారంలో ఉన్న వైసీపీని ఉద్దేశించి మనోజ్ చేశారని టీడీపీ, జనసేన కార్యకర్తలు అభిప్రాయపడుతున్నారు. జగన్ తన ఇంట్లోనే న్యాయం చేయలేకపోయారని ఇప్పుడు ఇదే విషయాన్ని మనోజ్ చెప్పారని జగన్ వ్యతిరేక వర్గం ఆరోపిస్తుంది. అటు వైసీపీ సోషల్ మీడియా కూడా మంచు హీరోపై విమర్శలకు దిగింది. దీంతో పరిస్థితి చేదాటిపోతుందని గ్రహించిన manchu manoj వెంటనే దిద్దుబాటు చర్యలు చేపట్టారు. తాను ఏ పార్టీని ఉద్దేశించి ఆ వ్యాఖ్యలు చేయలేదని, తన మాటలను ఏ రాజకీయ పార్టీకి ఆపాదించవద్దని అభిమానులు manchu manoj కోరారు. తనకు ఏ రాజకీయ పార్టీతో సంబంధం లేవని, అన్ని పార్టీల్లో తను శ్రేయోభిలాషులు ఉన్నారని manchu manoj చెప్పుకొచ్చారు. ఇక manchu manoj భార్య భూమా మౌనిక అక్క భూమా అఖిలప్రియ ఆళ్లగడ్డ నుండి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో manchu manoj తాజాగా చేసిన వ్యాఖ్యలు ఆసక్తికరంగా మారాయి.